వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. టాలీవుడ్ కోలీవుడ్ లో top heroine Nayanthara global star Prabhas హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న తాజా cinema Raja Saab. People Media Factory పతాకంపై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. నిధి అగర్వాల్, మాళవిక మోహనన్ కథానాయికలు. ముగింపు దశ చిత్రీకరణలో ఉన్న ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్లో జరుగుతోంది. దీంట్లో ఓ ప్రత్యేక గీతం ఉండనున్నట్లు ఇప్పటికే వార్తలొచ్చిన సంగతి తెలిసిందే. ఈ పాటలో ప్రభాస్తో కలిసి నయనతార ఆడిపాడనున్నట్లు సమాచారం. ఇప్పటికే ఈ విషయమై ఆమెతో సంప్రదింపులు పూర్తయినట్లు తెలిసింది. ఈ నెలాఖరులో లేదా వచ్చే నెలలో పాటను చిత్రీకరించే అవకాశముంది. ప్రభాస్, నయన్ చివరిగా రెండు సున్నా సున్నా ఏడులో వచ్చిన యోగిలో జంటగా నటించారు. మళ్లీ ఇన్నేళ్లకు ఈ రాజాసాబ్తో తిరిగి కలవనున్నారు. వినోదం నిండిన హారర్ థ్రిల్లర్గా ముస్తాబవుతున్న ఈ సినిమాలో ప్రభాస్ రెండు భిన్న కోణాలున్న పాత్రలో కనువిందు చేయనున్నారు. ఈ చిత్ర తొలి గీతం సంక్రాంతి సందర్భంగా విడుదల కానుంది. సినిమా వచ్చే ఏడాది ఏప్రిల్ పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రానికి తమన్ సంగీతమందిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని షేర్ కూడా చేసుకోండి.